హలో బాబు, ఎలా ఉన్నారు నాన్న? నేనైతే బాగున్నానమ్మా, మీరు కూడా బాగున్నారని చక్కగా వజ్రాలు పట్టుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను. చూసారు నేను ఎండకి ఎట్ట కట్టుకున్నానా? నా జాగ్రత్తలో నేనే ఉంటాను నాన్న. నేను ఎండలో ఉన్నా అని చెప్పి మీరు ఏం కంగారు పడక్కర్లా. నేను ఏ జాగ్రత్తలు తీసుకోవాలో అవి చూసుకుంటానే వెళ్తా. ఒక్కొక్కసారి తప్పగా వెళ్తాను, మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చైనా మళ్ళీ చేస్తానన్న. నేను మట్టుకు జాగ్రత్తగానే ఉంటా, మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. మంచినీళ్ళు మట్టుకు ఎప్పుడు తీసుకొని రెడీగా ఉంచుకున్నాను, ఎక్కడా ఉండవు. ఇక ఇక్కడికి వచ్చాను నాన్న, అదే ఆ వజ్రాలు కొండ అన్నాను కదా, ఉప్పలపాడని. ఈ కొండ మీదకి వచ్చాము. ఈ కొండ మీద ఏమన్నా ఉంటాయేమో అని. ఇక్కడేమో చర్చి ఉంది. యేసు ప్రభు శిలువ కూడా మంచిగా చేశారు, బాగుంది కూడా విగ్రహం. ఈ చుట్టుపక్కల పొలాలన్నీ చూడండి నాన్న ఎట్టున్నాయో. ఇక్కడైతే జనాలు అయితే ఎవరు కనపడలే మాకు. ఇక చుట్టూ చూస్తున్నాము, చూసి ఈ కొండ వెనక్కి వస్తాను ఇప్పుడు. కొండ వెనక్కి కూడా చూసాము, కానీ ఏం కనపడలే. చుట్టుపక్కల పొలాల్లో చూసాము, కొండ కొండ ఆనుకొని చూసాము, ఎక్కడ ఏం కనపడలేదు నాన్న. సిలువ మట్టుకు భలే ఎంత అందంగా ఉందో చూడండి స్వామి. చేసిన వాళ్ళు ఎవరో కానీ బాగా చేశారు. ఈ కొండ చూడండి, తోటం అయితే మొత్తం తవ్వేశారు, కానీ ఎక్కడ ఒక క్రిస్టల్ కూడా దొరకలేదు నాన్న. ఈ కొండ చుట్టూ చూసాము, ఈ పొలాల్లో చూసాము, ఎక్కడ అసలు ఏ మాత్రం ఒక్క క్రిస్టల్ కూడా దొరకలే. దొరుకుద్దేమని ఆశపడ్డా కానీ అబ్బే, కాకపోతే మాకు అడ్రస్ దొరకలా. ఇంకో కొండ చెప్పారు, ఈ కొండ కూడా కాదు, ఆ కొండ ఏదో మరి చాలాసేపు తిరిగాం కానీ ఎక్కడా దొరకలే అసలు అడ్రస్. ఆయనకు ఫోన్ చేస్తేనో ఫోన్ ఎత్తలే, ఫోన్ ఎత్తలేదని చెప్పి ఇక అదే కేతవరం వెళ్దామని చెప్పి బయలుదేరాం. ఇక బండి మీద వెళ్దాంలే స్వామి, ఇక ఎంతసేపు అని కూర్చుంటాం, టైం అంతా ఇక్కడే వేస్ట్ అవుతుంది కదా అని చెప్పి ఇక బయలుదేరాను అన్న. ఇక ఏం మొత్తానికి ఎన్ని ఊళ్ళు తిప్పాడంటే చాలా ఊళ్ళు తిప్పి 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 బెల్లంకొండ చేరుకున్నాం. బెల్లంకొండ చేరుకొని ఇక ఇవన్నీ ఊళ్ళు ఇక వరుసనే వెళ్ళామన్నమాట. ఇక తిరిగి తిరిగి బెల్లంకొండ వెళ్ళి, బెల్లంకొండ నుంచి ఇక అక్కడి నుంచి బాగానే వెళ్ళాము.
కానీ రోడ్లు కూడా బాగా ఇదిగా ఉన్నాయి. కానీ ఇక ఈ ఏరియాలో ఇట్టగా ఉంటాయిలా అనుకున్నట్టుగా వెళ్ళిపోయామన్నమాట. ఈ కొండల్లోనే ఏదో ఒక కొండ అయి ఉంటుంది నాన్న. ఇటేపు అటేపు నుంచి ఇటేపుకి వచ్చాము. ఈ కొండలకు అటు అటు బయలుదేరాము, ఇటువైపుకి వచ్చామన్నమాట. వీటిలోనే ఏ ఉండి ఉంటాయి. కాకపోతే అవి కరెక్ట్గా తెలియదు కాబట్టి ఊరుకున్నా. ఇక ఒక్కనే వెళ్ళినప్పుడంటే ఇక ఇట తిరగటానికి నాకు అవకాశం ఉంటుంది. ఎవరితో అన్నా వచ్చినప్పుడేమో కుదరదు నాన్న. ఇక వాళ్ళతో మళ్ళీ వాళ్ళకి ఇసుగ్గా ఉంటుందని చెప్పి వాళ్ళతో పాటు వచ్చేస్తానన్నమాట. ఒక్కనుంటే ఇక ఎటు వెళ్ళాలంటే అటు వెళ్తూ ఉంటా. కానీ భలే ఇదిగా ఉంటుంది ఫారెస్ట్ కూడా, చాలా ఇదిగా ఉంది. ఇంకా ముందుకెళ్ళిన తర్వాత ఇదిగో ఇది కేతవరం నరసింహస్వామి ఇటు వెళ్ళే దోవ అనమాట. ఈ డైరెక్ట్గా కూడా ఒక రోడ్డు ఉంది, ఇటు మేము వెళ్ళాము. ఇటు కాకుండా అటు పక్కన ఒక రోడ్డు ఉంది. ఇది చూపిస్తా పక్కన ఈ స్ట్రైట్గా వెళ్తుంది అనమాట అటు. మేము ఇగో నరసింహస్వామి గుడి అది. మేము ఈ బోర్డు చూపించేపుగా వచ్చాము. స్ట్రైట్గా వెళ్ళినా కానీ అక్కడికే వెళ్తుంది. గుడి దగ్గరికి వచ్చాము, బండి పెట్టేసి ఇక చీకటి పడుతుంది కదా అని చెప్పి ఇక ఎక్కడ వెళ్ళా వెళ్ళకుండా ఇక్కడే కూర్చున్నాము. కూర్చొని ఈ నైట్ ఇక్కడే పడుకున్నాం అన్నమాట. ఇక పక్షులు చూడండి, పిట్టలు చిన్న చిన్న పిట్టలు భలే బాగున్నాయి. నీళ్ళ కోసం చాలా ఇదైపోతుంది స్వామి. నీళ్ళైతే దొరకవు. మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ నీళ్ళు మట్టి కంపల్సరీ తీసుకొని వెళ్ళాలి స్వామి. ఆ వాటర్ బాటిల్కి ఏదన్నా తడిగుడ్డ ఏదన్నా చుట్టుకోండి, లేకపోతే కూలింగ్ రా వచ్చేటట్టుగా పెట్టండి. ఇక కృష్ణానది దగ్గరికి వచ్చాము. కృష్ణానది ఎట్టుందో చూద్దామని చెప్పి కృష్ణానదికి వచ్చాము ముందు. తర్వాత తిరగచ్చలే, ముందు ఇటు చూసి వెళ్దామని చెప్పి ఇటు వచ్చామన్నమాట. ఇక కానీ చాలా బాగుంది నాన్న, పాత గుడి అనమాట ఇది. కేతవరం లక్ష్మీనరసింహస్వామిది పాత గుడి. మెట్లు చూడండి చక్కగా కృష్ణానదిలోకి ఎట్లా ఉన్నాయో. చాలా బాగుంది గుడి మట్టికి. ఎంత బాగుందంటే అంత బాగుంది. చాలా బాగుంది నాన్న గుడి మట్టికి. అది చూడండి అసలు, అదిగో పక్కన ఉన్నది కోట. ఈ ఆ గుడికి సంబంధించిన ఏయో కానీ చాలా పూర్వకాలం రాజులు కట్టినాయి కదా అది రథానికి రథానికి అది ఆ బిల్డింగ్.
ఇది రథానికి
అసలు ఎంత మంచి కడతారంటే రాజులు అంత బాగా కడతారు.
రథానికి
అన్నీ కన్వీనియంట్గా పెడతారు నాన్న. జనాలు వస్తానికి ఉండటానికి అన్ని కన్వీనియంట్లు పెట్టేవాళ్ళు వాళ్ళు. కోట అది, కోట గోడ ఏంటి చిన్న కట్టారు మరి అది. ఈ గోడ అంటే పైన గోడ రేపు చూపిస్తా అది. చూడండి ఎంత చక్కగా కట్టారు అసలు గుడి. గోడ హైట్ చూడండి, కోట గోడ అంటే ఎంత ఎత్తు ఉంటుంది. కాకపోతే ఈ చిన్న రాజులు ఎవరో సామంత రాజులు ఎవరో అయి ఉంటారు, లేకపోతే ఇంత చిన్న గోడ ఉండదు. బాగా రా పెద్ద రాజ్యం అయితే అప్పుడు పెద్ద కోట ఉంటుంది, గోడ పెద్దది ఉంటుంది.
పైన ఉంది.
ఇది సామంత రాజులది అయి ఉండాలి. లోపలికి వెళ్ళి చూసినా కానీ ఏం లేదు, చిన్నగా ఉందన్నమాట. ఇది ఇది దీనికి అనుకుంటా ఏమన్నా కార్యక్రమాలు చేయాలంటే ఇక్కడ చేస్తారు. ఈ హరికథలు బుర్రకథలు అవి చెప్పేవాళ్ళు కదా ఇదివరకు, అది ఈ బిల్డింగ్లో చేస్తారనమాట. ఇక ఆ కిటికీ ఏమన్నా చూసారా ఈ గుడి పక్కన బిల్డింగ్లో? ఆ పైన ఆరవడి దాకా వచ్చినాయి అన్నమాట నీళ్ళు మొన్న మునిగిపోయినప్పుడు. ఇక పొలాల్లో ఎతకటం మొదలుపెట్టాం, ఎక్కడన్నా ఏమన్నా దొరుకుతాయేమో అని. బాబు కొత్త వాళ్ళు అయితే కొద్దిగా సబ్స్క్రైబ్ చేయండి నాన్న. పాత వాళ్ళు అందరూ మట్టుకి కంపల్సరీ లైక్ మట్టుకి చేస్తూ ఉండండి నాన్న, ఇంకొకడికి వెళ్తుంది అనమాట. మీరు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది నాకు, ప్లీజ్. ఉన్నాయి నాన్న ఇక్కడ వజ్రాలు అయితే ఉన్నాయి, కానీ ఎవరి అదృష్టం ఎవ ఎవరికి రాసి పెట్టిందో తెలియదు. కానీ ఇక్కడ కొల్లూరు మట్టి కంపల్సరీ. రేపు వచ్చే వీడియో మట్టుకి చాలా బాగుంటుంది నాన్న. అసలు కొల్లూరుకేను కేతవరానికి మధ్యనంతా చూపిస్తా. మంచి ఏరియా ఇది. అదృష్టం ఉన్నోళ్ళు ఎవరో మరి ఎవరి కోసం ఆగి ఉన్నాయో తెలియదు. ఇవి కూడా దున్నుతారు కదా నాన్న రేపు పొలాలు. ఈ పొలాలు దున్నిన తర్వాత వర్షాలు పడతాయి కదా నాన్న, అప్పుడు రండి, అప్పుడు చాలా దొరకచ్చు. దున్ని వర్షాలు పడితే మట్టుకు బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక ఇక్కడ ఇదేదో వినాయకుడి చెరువు అటు నాన్న దీనికి పేరు, అడవిలో. ఇక్కడికి వచ్చామన్నమాట.
ఇక్కడ ఏమన్నా దొరుకుతాయేమో అని చెప్పి ఇక్కడికి వచ్చాము. తిరుగుతున్నాం, ముగ్గురు వచ్చామన్నమాట. నేను, కాకా నాయన, ఇంకొక ఆయన ఎవరో ఇక్కడ కలిశాడు మాకు రాత్రి. ఇక ఆయన ముగ్గురం కలిసి వచ్చాము ఇక్కడికి. నాలుగు ఆయన ఇంకొక ఆయన ఉన్నాడు, కానీ ఆయనకిను ఇప్పుడు మాతో పాటు వచ్చిన ఆయనకి కొద్దిగా చెడింది ఎందుకో. ఇక కింబర్లైట్ రాళ్ళు చూడండి, ఇక్కడ కింబర్లైట్ రాళ్ళు ఇక్కడ ఉన్నాయి. ఎంత పొద్దున్నే వచ్చేసాము చూడండి. రాళ్ళకు వచ్చానంటే నాకు నిద్ర పట్టదు నాన్న, చీకటితో వచ్చేయాలి. చీకటితో వచ్చేసి మొదలు పెడితే కానీ మనం వచ్చిన దానికి ఫలితం ఉండాలి కదా నాన్న. ఇప్పుడు ఏదో వచ్చాము వెళ్ళాము అనుకుంటే కుదరదు. మనం డబ్బులు ఖర్చు పెట్టుకొని వచ్చాము, దాని గురించి మనం కష్టపడి తిరగాలి. ఏంటి ఇంటికాడ భార్య పిల్లల్ని వదిలిపెట్టి వచ్చేది దేనికి? మనం ఏదో దొరుకుద్ది, ఏదో చేస్తుంది, మన అదృష్టం ఏమైనా పండుద్ది అన్నట్టే కదా. అందు గురించి ఇదేదో నాకు ఏనుగులా కనపడింది నాన్న, అందుకనే జూమ్ చేసి చూస్తున్నాను. తీరా చూస్తే అది రాయి. అసలు ఏనుగు అన్నట్టుగా నాకు ఏనుగులు ఇక్కడ ఉన్నాయంట అనుకున్నా, కానీ ఏనుగు కాదు, రాయి.
ఏ ఆగో, నేను అయ్యాన కొండలో.
ఇవి తీర మండ్రగప్ప. ఈ మండ్రగప్పనే మొన్న పెట్టాను కదా షార్ట్ వీడియోలో. ఈ మండ్రగప్పనే స చంప చంపమంటేనే వాళ్ళు
పోనీ పోనీ,
ఏ కాదు
ఒక ఆయన
మనం ఏం చేయాలా?
కాదే, మనకు కాబట్టి ఇంకొకరికైనా ప్రాబ్లం అవుతుంది.
చంపుతానని, ఒక ఆయన వద్దని మొత్తాన్ని చంపించేశాను నాన్న.
మనకి ఇక్కడ ఎందుకులే? భలేవాడు.
మామూలుగా లేదు. అది కుట్టిందనుకో మన కాకపోయినా ఈ జంతువులకి, గేదెలకి, ఆవులకి కుట్టినా కానీ చచ్చిపోతాయి.
నువ్వు నువ్వు తీ. కొట్టు. చూడు ఎటు తిరిగిందో.
అంత డేంజర్ అన్నమాట అది. ఇక అదే ఎతికిన తర్వాత మధ్యాహ్నం అవంగానే ప పదిన్నరకే వచ్చేసాం ఎండకు తట్టుకోలేక. వచ్చేసి ఇక బట్టలు కూడా బాగోలేదు. నిన్న శ్రీరాంపురంలో నిన్న మొన్న ఉన్నాం కదా, బట్టలన్నీ ఎర్రగా అయిపోయినాయి. అందుకనే స్నానం చేసి బ బట్టలు మార్చుకుందామని చెప్పి మళ్ళీ ఇక్కడికి వచ్చి స్నానాలు చేస్తున్నాం అన్నమాట. నీళ్ళ దగ్గర నుంచి చూసారా, ఇదే ఎంత ఎత్తుందో అసలు. ఇది ఎంత ఎత్తు పెరిగింది, ఇంకా దీనికంటే డబుల్ ఎత్తు ఇంకా పైకి నీళ్ళు వచ్చినాయి అన్నమాట. ఎట్ట ఉందంటే అట్ట ఉంది. ఈ రాళ్ళు కూడా ఎంతో చెక్కినట్టే ఉన్నాయి. ఈ రాళ్ళు వేరే, మళ్ళీ పిడుగు రాళ్ళు లేకుండా ఉండే రాళ్ళు వేరే. ఒక్కొక్క రాళ్ళు ఒక్కొక్క రకంగా ఉంటాయి. బాబు నా బాడీని చూసి దడుచుకోమాకండి ఆయన.
ఇక ఈయనతో ఈయన అనమాట నాతో పాటు వచ్చింది, కాకాని అతను బండి మీద తీసుకొచ్చింది ఈయనే.
వీడియోలు నాకు కూడా వస్తాయి. ఈ నాకు కూడా
మంచి వ్యక్తి, వస్తానన్న టయానికి చక్కగా వచ్చాడు. కాకపోతే ఒక గంట లేట్ అయినా కానీ చక్కగా వచ్చాడు, తిప్పాడు బాగా. కానీ నీళ్ళు పచ్చబడ్డాయి నాన్న కృష్ణానదిలో అయ్యి. కాకపోతే తాగేవాళ్ళు అయ్యే తాగుతున్నారు. ఇక మనం అంటే కొద్దిగా నీట్గా ఉండాలి, నీట్గా చేయాలి అనుకుంటాం కాబట్టి మనం తాగం. కాకపోతే నేను తాగానా, నా నాకు అయ్యేం కాదు, కృష్ణానది అంటే కృష్ణానది అనుకుంటా. నేనైతే తాగా నీళ్ళు. కానీ చాలా బాగుంది అసలు ఏరియా మట్టికి. నేను పదకొండు సంవత్సరాల నాడు ఇట్లా ఉండేది. ఇప్పుడంటే నీళ్లు మొన్న ఈ మధ్య నీళ్లు పెరిగినాయి. కానీ ఈ చేపలన్నీ కూడా హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అదే ట్రాన్స్పోర్ట్ చేస్తారట నాన్న. హైదరాబాద్ వెళ్తాయంట ఇవన్నీ కూడా బేగం బజార్కి. ఇక అక్కడి నుంచి మళ్ళీ డిస్ట్రిబ్యూషన్ అవుతాయి అన్నీ.
పట్టుకుంటారు.
చాలా పెద్ద బాగా ఉన్నాయన్నమాట చేపలు కూడా.
వాటర్.
ఒక్కొక్కటి ఐదేసి కిలోలు పదేసి కిలోలు కూడా ఉన్నాయి. ఇక బయలుదేరుతున్నాం బాబు మళ్ళీ. ఇక చూడండి ఊరంతా ఇక్కడ ఉండేది నాన్న. అది నరసింహస్వామి గుడి ఇక్కడి నుంచి కూడా ఎట్ట కనపడుతుందో చూడండి.
ఎవరికి చేపలు పట్టే
ఇదంతా ఊరే, పాత ఊరు.
ఇప్పుడు తయారయ్యారు.
పాత ఊరల్లా ఎట్ట అయిపోయిందో.
చెట్టు కూడా మునిగింది.
ఏ ఇక్కడ ఇల్లు ఉన్నోళ్ళే ఇప్పుడు మళ్ళీ కొద్దిగా హైట్ మీద కట్టుకున్నారు కొంతమంది. కొంతమంది ఏమో ఎక్కడో ఇల్లు ఇచ్చేస్తే అక్కడికి వెళ్ళారంట. ఇది స్కూల్ అది. జనాలు అయితే ఎవరు లేరు నాన్న, మేమిద్దరమును ఇంకొక ఇద్దరు ఉన్నారు అంతే, ఎవ్వరు లేరు. నేను ఇదివరకు వచ్చినప్పుడైతే ఇవన్నీ బాగా చెట్లు ఉండేవి, అసలు మామూలుగా ఇదిగా ఉండేది కాదు.
కాదు.
వీటిలోంచి రావాలంటే భయంగా ఉండేది. ఇప్పుడు చూడండి అట్లా నీళ్ళలో నాని ఆ చెట్లన్నీ కుళ్ళిపోయి పడిపోయి ఎట్లా ఉందో.
ఈత రాదు.
అప్పుడు కేతవరానికి ఇప్పుడు కేతవరానికి బోల్డు తేడా ఉంది. పడవలు చూసారా, అప్పుడు నీళ్ళు ఎక్కువ వచ్చినప్పుడు ఇక్కడే ఆగిపోయినాయి.
ఎంత బాగుందంటే అంత బాగుంది, కానీ మామూలుగా లేదు.
కాదు, ఇదేనా?
మళ్ళీ గుడి దగ్గరికి వెళ్ళిపోయి, సారీ గుడి దగ్గరికి కాదు ఇప్పుడు వెళ్ళేది, భోజనం వండమని చెప్పి వచ్చాము. అక్కడ ఆ ఇళ్ళల్లో ఒకళ్ళకి వెళ్ళి ఆ భోంచేసి అప్పుడు కాసేపు కూర్చొని అప్పుడు బయలుదేరుతాను నాన్న. మళ్ళీ ఈ పొలాల్లోనే ఏరుకున్నాను నాన్న.
ఆ, ఇది
ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం అన్నమాట.
ఇక్కడ
దీని వెనకే క్రికెట్ కోర్టు చేస్తున్నారు నాన్న.
ఇదేనన్నా?
పిల్లలు బాగా కష్టపడి చేస్తున్నారు. చూడండి జనాలు చూశారుగా.
మరి కోళ్ళూరు పోయే రోడ్డు ఇది బస్సు
ఈ పొలాల్లో ఏరుకుంటాం ఇక ఆనికి వచ్చి భోంచేశాక.
ఈ బస్సు రూట్ ఎందుకు?
ఇక ఇక్కడ దాకా మునిగిపోయింది నాన్న మొన్న.
ఇప్పుడు మనం పోయేది ఎటు?
ఇక ఈ కాల్ చేసింది ఉంది కదా, ఇక్కడ దాకా మునిగింది. ఇప్పుడు ఇక్కడ కోర్టు చేస్తున్నారనమాట, క్రికెట్ కోర్టు. చాలా కష్టపడి చేస్తున్నారు. ఇక అదంతా క్రికెట్ కోర్టు. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి నాన్న, పాత వాళ్ళందరూ కంపల్సరీ లైక్ చేయండి నాన్న.
అట్టే ఉంది రోడ్డు.
ఈ నరసింహస్వామి గుడి దగ్గర శంకుస్థాపన చేసినప్పుడు మీరు లైక్ చేశారంటే ఇంకొకరికి వెళ్తుంది నాన్న ఆ వీడియో, అందుకనే మిమ్మల్ని లైక్ చేయమని చెప్పేది. గుడి కూడా చాలా పైన ఉంది, అందులో పూజారి కూడా లేడు, నిన్న లేడు ఇవాళ లేడు. అంటే మేము రాళ్ళకాయలు వచ్చేటికి ఈయన పూజ చేసి వెళ్ళిపోయాడంట శనివారం ఇవాళ, అయినా కానీ పూజ చేసి వెళ్ళిపోయాడంట. ఇక మళ్ళీ పూజారి లేకుండా ఎందుకులే అని చెప్పి పైకి వెళ్ళా, ఇక బయట ఏరుకుంటా కూర్చున్నాము. కూర్చొని ఇక ఈ నైట్ కూడా మళ్ళీ ఇక్కడే పడుకున్నాను నాన్న. ఏదే ఈ గుడి దగ్గర కాదు, ఆ ఊళ్ళోనే పడుకున్నాం. ఊళ్ళో కొన్ని ఇళ్ళు మంచిగా కట్టుకున్నారు, అంతా చాలా మంచిగా ఉన్నారు ఊళ్ళో వాళ్ళు. అక్కడ షాపులు కూడా.